ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ జరిగే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొననున్నారు. పార్టీకి సంబంధించిన పలు అంశాలపై AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సహా కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ను కలవనున్నారు. పీసీసీ అధ్యక్ష పదవి, నామినేటెడ్ పోస్టులపై వారితో చర్చిస్తారని తెలుస్తోంది.
సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొనేందుకు సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీ, సిడబ్ల్యూసీ శాశ్వత ఆహ్వానితులు మంత్రి దామోదర్ నరసింహ, ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీలో పాల్గొననున్నారు. ఇవాళ ఉదయం AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ, AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను సీఎం రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలుస్తారు. రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో భాజపా, భారాస కుమ్మక్కు కావడం వల్లే కాంగ్రెస్ 8 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చిందని పార్టీ పెద్దలకు రేవంత్ రెడ్డి వివరించే అవకాశముందని సమాచారం. నామినేటెడ్ పోస్టుల కోసం పార్టీలోని చాలా మంది వేచి చూస్తున్నారు. ఈ విషయంపైన అధిష్టానంతో రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఆర్టీసీ, మూసీనది అభివృద్ది కార్పొరేషన్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్తో పాటు వీసీల నియామకం వంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశమున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష పదవీ కాలం ఈ నెల 27తో ముగియనుంది. ఈ నేపథ్యంలో కొత్త సారథిగా ఎవరిని నియమిస్తే బాగుంటుందో అధిష్టానంతో రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రం నుంచి ఎన్నికైన కొత్త ఎంపీలతో ఇవాళ సాయంత్రం సీఎం సమావేశం కానున్నారు. సిడబ్ల్యూసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను, భవిష్యత్ కార్యాచరణను వారికి వివరించనున్నారు. ఇవాళ రాత్రి లేదా రేపు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్కు తిరిగి వస్తారని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి.